మా ఇంటికాడ ఇట్లనే తెలిసిన
నా అంటే నేనైతే ఏం చదువుకోలేదు అంటుంటా.
నువ్వు చదువుకుంటే చదువుకున్నారు.
నిజంగా
ఇక వాళ్ళు పిలిచేవని ఆ నంబర్కు గుర్తు పెట్టుకొని గుర్తులో బట్టి ఫోన్ చేస్తారు.
బొమ్మలు పెట్టుకుంటావా?
బొమ్మలే బొమ్మల బట్టి ఫోన్ చేస్తారు.
అమ్మా, మరి మీ జీవితంలో అంటే మీ భర్త చిన్న పిల్లలప్పుడు చనిపోయారు, ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మరి?
చాలా ఇబ్బందులు పడ్డాం. అంటే తిండికి లేకుండా అడకచ్చుకొని నూకలు అడకచ్చుకొని తిన్న రోజుతున్నాయి.
ఇప్పుడు పర్లేదా?
ఇప్పుడు ఇక అప్పుడు కైకిలు చేసుకొని తిన్నట్టే ఇక అప్పులు ఉన్నాయి కొన్ని అప్పులు అంటే అప్పుడు కాప్పుడు కానీ ఎవరింటికి పోకుండా అప్పులు ఉన్నాయి. ఎన్ని అప్పులు ఉండి ఇక ఇప్పుడు మనం అప్పు చేసినాం, అది ఎంత ఇప్పుడు మనం తల్లి ఎంత పిల్లలు
అయితే
కైకి రోజు దొరుకుతుంది, 4 రోజులు దొరికి 4 రోజులు దొరుకుతుంది.
అవును. మరి మీరు అప్పటి నుంచి ఇంకా వేరే పని చేసుకోవాలని ఏం ఆలోచన రాలేదా?
ఇక బాలంటే ఇక ఎట్లనే ఇక తక్కువ ఇప్పుడు చిలక రోజు దొరుకుతుంది కదా.
అవును.
అట్లా అని ఎండాకాలంలో నేను ఇంటికానే అట్లా దొరకదు రోజు అని పని
సుతార్ పని, మేస్త్రి పని రోజు దొరుకుతుందా?
దొరుకుద్ది దొరుకుద్ది కానీ మనం శాతం కదా రోజు చేయలేము కదా. అది 10 రోజులు చేస్తాం, 4 రోజులు ఇంటికాడ ఉంటాం, మళ్ళీ 10 రోజులు ఉంటాం, 4 రోజులు ఇంటికాడ ఉంటాం.
అంతే
రోజు చేయాలంటే ఏం చేస్తాం? బరాబర్ అంటే
మరి చేయలేరు. అదే అడుగుతున్నా, మన సిమెంట్ పని కదా. ఇంకో పాట
మదన సుందారి పువ్వుల వయ్యారి, మదన సుందారి పువ్వుల వయ్యారి, ఒక్కత గోడలు ఎడుగోడారంలో మదన సుందారి, మదన సుందారి పువ్వుల వయ్యారి, మదన సుందారి పువ్వుల వయ్యారి, వంశం సరి మన రోట దంచ వచ్చిందో మదన సుందారి, మదన సుందారి పువ్వుల వయ్యారి, మదన సుందారి పువ్వుల వయ్యారి, దంచగా దని మేడ దగ్గున్న మెరిసే మదన సుందారి.
ఎక్కడ నేర్చుకునేది పాటలు మరి?
చిన్న మా అమ్మ వాడుతుండే,
మీ అమ్మ పాడుతుందా పాటలు?
వాళ్ళు లేసరిపోయింది
చనిపోయిందా?
పాడుతుండే మా అమ్మ వాడుతుంటే ఇట్లనే పొలాల పని పోయి నేర్చుకునేది.
మొత్తానికి
ఇంకోటి ఇప్పుడు మన శనిగలయ్య నేనే పోతే జయ రామ రామ శనిగలోల కొప్పులచ్చే జయ రామ రామ కన్న తల్లి కళ్ళు మండ జయ రామ రామ కన్ను దేశం దారా పోసే జయ రామ రామ ఇప్పుడన్న వాడాలేమి జయ రామ రామ ముష్క ముష్క దూరిక సూడు జయ రామ రామ నిన్ను కాదు నీలకు దోరో జయ రామ రామ నా వల్లరి నడుపున్నా జయ రామ.
జయ జయ రామ రామ కన్నే పెట్టాలేమి జయ రామ రామ.
ఇట్లా బాగా చెల్లెలు ఇప్పుడు తల్లి గారి పెళ్లి చేస్తే అత్తగారి కూడా కష్టం ఉండదు.
అవును. చాలా వేరే అంటే దూరం దేశం ఇచ్చినప్పుడు బిడ్డ కష్టాలు ఎవరు ఉండరు కదా చెప్పుకోవడానికి. ఇక మనసులో తిట్టుకోవడం తప్ప ఏడ్చుకోవడం తప్ప ఏముంటది ఆడపిల్లలకి.
అంతే. ఇది ఇప్పుడు సాత్రం తక్కువ ఉంటేనా ఇప్పుడు అత్తగారి కాడ నీడలు నిమ్మలు తల్లిగారిల్లు నిలిచి కట్టం చేసే అత్తగారిల్లు నిలిచి కట్టం చేసే అత్తగారిల్లు వాడలు పాడలు అవ్వగారిల్లు వలిసి కట్టం చేసే అత్తగారిల్లు వలిసి కట్టం చేసే అత్తగారిల్లు తిన్నది తినది అత్తకే మిరక కడుపుతో నీ కన్న తల్లికే తెలుసు కడుపుతో నీ కన్న తల్లికే తెలుసు వంటల తిరిగేటి గంటకే మిరక వంగి మాయేసేటి అత్తకే తెలుసు వంగి మాయేసేటి అత్తకే తెలుసు. ఇది ఇట్లా మా అప్పటి పాటలు ఇవి.
బాగుంది పాట, ఇది అర్థం బాగుంది, పాడండి. అంటే ఆల్రెడీ యూట్యూబ్ లో వచ్చిందిలే ఇది, పాడండి ఏం కాదు.
ఇంకా వేరేటి ఇప్పుడు బతుకమ్మ పాట ఇది. రమ రమ రామ వియ్యాలో రమణేసి రామ వియ్యాలో వయ్యో రామ వియ్యాలో యమమ్మ రేమ వియ్యాలో మరియన్న వారికి వియ్యాలో యమతులు శాన వియ్యాలో మరియన్న వారికి వియ్యాలో యమతులు శాన వియ్యాలో ముక్కుద్ర ఉదరి వియ్యాలో కుద్ర నిన్ను వియ్యాలో ముక్కిన వారికి వియ్యాలో మోక్షాలు విత్తు వియ్యాలో తొక్కిన వారికి వియ్యాలో తోడాయి ముందు వియ్యాలో నెత్తిన సూర్యుడ వియ్యాలో నిలవన్న కాడ వియ్యాలో పాపన్న సూర్యుడ వియ్యాలో బాలకుమారుడ వియ్యాలో రమ రామ రామ వియ్యాలో రమరేసి రామ వియ్యాలో.
నేనేమన్నా కాడ ఉయ్యాలో.
వియ్యాల పాట ఇది.
మొత్తం బతుకమ్మల కాడ వాడుకుంటారు కదా. చెప్తావా బతుకమ్మల కాడ?
చెప్తా.
బాగుంది.
ఇది ఉయ్యాల పాట.
ఉయ్యాల ఇది రామ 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 ఉయ్యాలి ఇది కూడా. ఇంకోటి వస్తుందా?
ఇది రమరామ ఉయ్యాలి.
ఇది ఉయ్యాల పాట. ఆహా, ఉయ్యాల పాట వస్తుంది అంటే ఇంకోటి వస్తుందా అంటున్నా మీకు.
ఇంకోటి ఇది వేరేది. ఇప్పుడు తల్లిరా ఎల్లమ్మ రామని బిడ్డలే రావణమ్మ రామని తల్లి ఎలా ఏడుగురు కొడుకులు ఎవర చీరే ఎవమానెట్టికి ఎవర చీరే ఎవమానెట్టికి రాయశ్రీ గోపాల రాజుల్లా సమ్మన్న కొడుకు వచ్చినాడు బిడ్డవారింటికి కొడుకు వచ్చినాడు బిడ్డవారింటికి అవ్వమనాకిట్లా తిమ్మి పువాసలు ఎవరు చీరే యవమానింటికి ఎవరు చీరే యవమానింటికి.
రాయశ్రీ గోపాల రాజుల్లా సీనయ్య తమ్ముడు చినాడు బిడ్డ మానింటికి, తమ్ముడు చినాడు బిడ్డ మానింటికి. అవ్వమానా గిడ పొడిచే పువ్వాసలు ఎవరో చిరే అవ్వమానింటికి, ఎవరో చిరేమే అవ్వమానింటికి. రాయశ్రీ గోపాల రాజుల్లా కొమరు కొడుకు చినాడు బిడ్డ మానింటికి, కొడుకు చినాడు బిడ్డ మానింటికి. అవమాన గిడ బీరపు వాసనలు ఎవరో చిరేమే అవ్వమానింటికి, ఎవరో చిరేమే అవ్వమానింటికి. రాయశ్రీ గోపాల రగుల సునీత బిడ్డవ చిన్నది బిడ్డవానింటికి, బిడ్డవ చిన్నది బిడ్డవానింటికి.
బాగా పాడినారు పాటలు. మీ అమ్మకానే నేర్చుకున్నారా, ఇంకెవరైనా నేర్చుకున్నారా?
మా అమ్మ పాడుతుంటే ఇట్లా వాళ్ళు వీళ్ళు చింతపండు పోతుంటే పాడుకుంటుండే.
ఉమ్, ఉమ్. ఏమేం పనులు చేస్తారు? చాలా పనులు వస్తాయి ఇంకా?
నాటయ్య వరి కలువ అన్ని.
ఉమ్, ఉమ్. వరి కలవంటారా మీరు? వరి కొయ్య అన్నారా?
వరి కోసుడు, కలసుడు, గడ్డి పడదా పొలంలో నాటేసినాక అది కలసుడు.
ఉమ్, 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 ఉమ్. ఆహా, దాన్ని కలిసాడా?
ఆకులేని వడవిలోన, ఆకులేని వడవిలోన మేకలున్నాయా మరిది, ఆకులేని వడవిలోన.
తెలియని వడాబిలోన.
మాగ కండ్ల వరణ జ్యోతి, మాగ కండ్ల వరణ జ్యోతి మచ్చలున్నాయో మరిది, మాగ కండ్ల వరణ జ్యోతి. గాడిలేని వడవిలోన, గాడిలేని వడవిలోన గోదలున్నాయో మరిది, గాడిలేని వడవిలోన. గోద కండ్ల వరాన జ్యోతి, గోద కండ్ల వరాన జ్యోతి గోర్యమున్నారో మరిది, గోద కండ్ల వరాన జ్యోతి. పూటలేని వడవిలోన, పూటలేని వడవిలోన పాములున్నాయా మరిది, పూటలేని వడవిలోన. పాము కండ్ల వరాన జ్యోతి, పాము కండ్ల వరాన జ్యోతి పడిగలున్నాయా మరిది, పాము కండ్ల వరాన జ్యోతి. పాము తెలియదు.
ఉమ్.
ఇంకోటి డేరెల్ల డేరలోడే కమ్మల్ల వెలేరన్నా, పౌలాట పెట్టినాడో కమ్మల్ల వెలేరన్నా, తెల్లాట పెట్టినాడో కమ్మల్ల వెలేరన్నా. అవ నేను చూడబోతా కమ్మల్ల వెలేరన్నా, పౌలాట పెట్టినాడో కమ్మల్ల వెలేరన్నా, తెల్లాట పెట్టినాడో కమ్మల్ల వెలేరన్నా. ఒరి బిడ్డ నువ్వు చూడ కమ్మల్ల వెలేరన్నా, మా ఏళ్ళ పాకీరు కమ్మల్ల వెలేరన్నా, మేము మాటలు చెప్పుతాడు కమ్మల్ల వెలేరన్నా.
నిజంగా గిన్ని పాటలు ఏడ నేర్చుకున్నావు? నాలుగైదే పాడుతున్నావు.
ఉయ్యాల ఉయ్యాలలు ఉయ్యాల ఉయ్యాలలు అమ్మ వచ్చినాయో ఉయ్యాల ఉయ్యాలలు
ఆ ఉయ్యాలాలు ఉయ్యాల ఉయ్యాలాలు.
బాలల్ల గల్ల తల్లి బాలల్ల గల్ల తల్లి కొడరేవే ఉయ్యాలలు బాలల్ల గల్ల తల్లి కొడుకుల్ల గల్ల తల్లి కొడుకుల్ల గల్ల తల్లి కొడరేమే ఉయ్యాలలో కొడుకుల్ల గల్ల తల్లి ఏం పోసి కొందునమ్మా ఏం పోసి కొందునమ్మా ఎలదియ ఉయ్యాల ఏం పోసి కొందునమ్మా.
మీరు పాటలన్నీ 2 ఏళ్ళ నుంచి ట్రై చేస్తుంటే అక్కడే దాసుకున్న దాసుకున్న అంటే ఈ దాసుకున్న పాటలన్నీ అంతటా వచ్చినాయి నాయి ఇవన్నీ.
ఇవన్నీ అంతా వచ్చినాయి.
ఉమ్,
ఇవి కొన్ని చిన్న నాకు ఇప్పుడు ఇవన్నీ నేను పాడిన పాటలే, కానీ ఇట్లనే మీ అసలు పాడకుండా పెట్టమంటే సెల్లులలో పెడితే మొత్తం.
ఉమ్. మా అమ్మ కూడా పాడింది.